అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy advocate. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధాని అమరావతిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తర్వాత మారినటువంటి వైసీపీ ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మూడు రాజధానులు అని మూడు ముక్కలాట అయితే ఆడింది. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని ఎట్లుందంటే, ఇది ఏ ముఖ్యమంత్రి వస్తే వాళ్ళకు అనుకూలంగా రాజధాని మార్చే పరిస్థితి తయారైనట్లు ఉంది. ఏదేమైనా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అమరావతి రైతులు అయితే చాలా వేదనలకు గురైనట్టు మనమందరం చూసినాం. వాళ్ళ అమరావతి పాదయాత్ర అయితేమి, వాళ్ళ మీద అరెస్టులు అయితేమి, వాళ్ళ మీద లాఠీ చార్జ్ అయితేమి, వాళ్ళ మీద వాళ్ళని అక్రమంగా నిర్బంధించడం అయితేమి, నోటికి వచ్చినట్లు కొట్ కొట్టడం, తిట్టడం, ఎన్ని చూసాం మనం. కానీ ఈరోజు ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అమరావతి ప్రజలు ఊపిరి పీల్చుకున్నట్టయితే మనము గ్రహించవచ్చు. ఈరోజు అమరావతి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ఇక ఏ ముఖ్యమంత్రి వచ్చినా అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా మార్చకూడదు, అమరావతి ఆంధ్రప్రదేశ్కు ఒకే ఒక రాజధాని ఉండాలి అని వాళ్ళు గట్టిగా పట్టుదల పట్టిన క్రమంలో కూటమి ప్రభుత్వం కూడా ఇంకెవరు వచ్చినా కూడా అమరావతి మాత్రమే రాజధాని ఉండాలి. కాబట్టి దానికి ఏం చెయ్యాలి అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక గెజిట్ అనేది విడుదల చేయించాలి. సరే, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో గెజిట్ విడుదల చేయలేదంటే అవును, గెజిట్ లేకుండానే రాష్ట్ర తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత రాష్ట్ర పునర్విభజన దానికి అనుగుణంగా వెంటనే ఆ చట్టంలో ఏమి అమరావతి రాజధాని వాళ్ళు క్యాబినెట్ నిర్ణయించుకున్న ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వెంటనే పనులు మొదలుపెట్టారు. సరే, తాత్కాలిక భవనాల అవన్నీ మొదలుపెట్టారు, చేసుకుంటూ పోయారు. దానివల్ల రాజధాని ప్రాంతం అనేది మళ్ళీ మార్చడానికి దానిలో చేరు మార్పు చాలా అవకాశం వచ్చింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే, ఇప్పటికే వైసీపీ ప్రభుత్వంలో మూడు రాజధానులు అనే విషయంలో మార్పులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ఇటీవల మనకు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ కమిటీ నిర్ణయించింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతి అని ఈ క్యాబినెట్ నిర్ణయాన్ని త్వరలోనే పార్లమెంట్ ముందుకు పంపించడం జరుగుతుంది. పార్లమెంట్ ద్వారా దాన్ని ఒక గెజిట్ ఏర్పరిచి రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఆ పాయింట్ను పెట్టిస్తే రేపు ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రాజధాని అమరావతి అనే విషయం గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ నిర్ణయం ఎవరు మార్చలేరు కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ రాజు మారితే రాజధాని మారకూడదు అనేది సామాన్య ప్రజలు సైతం అనుకుంటున్నారు. ధన్యవాదాలు.